దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి పరిశుద్ధ గ్రంథంలో నుండి నెహెమ్యా, ఈయన నెహెమ్యా కూడా ప్రవక్తలలో చిన్న ప్రవక్తలలో ఒకడు ఈయన. ఈ నెహెమ్యా దినములు చూసినట్లయితే మరి హకల్యా కుమారుడైన నెహెమ్యా యొక్క చర్యలు చూడండి. ఎవరి కుమారుడైనా హకల్యా కుమారుడు ఈ నెహెమ్యా. అయితే 20వ సంవత్సరంలో కిస్లేపు మాసమున నేను షూషను కోటలో ఉండగా నా సహోదరులలో హనానీయను ఒకడును యూదులలో ఒకడు కొందరును వచ్చి మరి చెరపట్టబడిన దేశంలో శేషములో అంటే చెరపట్టబడిన మిగిలిన వారిలో తప్పించుకొనిన యూదులను గూర్చి యెరూషలేమును గూర్చి నేను వారిని అడుగగా వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుచున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారము పడద్రోయబడినది, దాని గుమ్మములను అగ్నిచేత కాల్చబడినవని నాతో చెప్పిరి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథంలో ఎంత వివరంగా వ్రాయబడుతూ ఉన్నది. ఆనాడు యెరూషలేము యొక్క ప్రాకారములను పడగొట్టి ఆ గుమ్మములను అగ్నితో కాల్చివేసిరి అని అది చెరపట్టబడిన వారిలో మరి తన హననీ అను తన సహోదరుడు ఒకడును యూదుల్లో కొందరును మరి తప్పించుకొని వచ్చినప్పుడు ఒక యూదుల్లో కొందరును వచ్చి చెరపట్టబడిన వారిలో కొందరు వచ్చేసి ఇతన్ని కలుసుకోవడం జరిగింది. నెహెమ్యాని కలుసుకొని ఈ విధంగా చెబుతారు. అడుగుతాడు నెహెమ్యా, ఏమని, ఏం జరుగుతూ ఉంది, ఏంటి అని అడుగుతాడు. ఎలా ఉంది యెరూషలేమును గూర్చి నేను వారిని అడుగగా, దేన్ని గూర్చి అడిగాడు? యూదులందరూ ఎలా ఉన్నారు, యెరూషలేము ఎలా ఉంది అని వారిని అడుగుతున్నాడు. ఎవరిని? తన సహోదరుల్లో హననీ అనేవాడు, తర్వాత యూదులలో కొందరు మరి వాళ్ళు వచ్చి యెరూషలేం అప్పుడు అడుగుతాడనమాట నెహెమ్యా వీళ్ళని అడిగినప్పుడు వాళ్ళు చెబుతారు, వాళ్ళు మహాశ్రమంలో ఉన్నారు, నిందను పొందుతున్నారు అన్నాడు కదా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. ఎలా ఉన్నాడంటే వారు చెరపట్టబడిన వారిలో శేషించిన వారు ఆ దేశంలో బహుగా శ్రమను నిందను పొందుతున్నారు. మరియు యెరూషలేము యొక్క ప్రాకారములు పడద్రోయబడినవి, అంటే ప్రహరీ గోడలు అన్ని చుట్టుప్రక్కల ఉన్న ప్రహరీ గోడలన్నీ పడద్రోయబడినవి, అయితే వారి గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవి అని వాళ్ళు చెప్పడం జరిగింది. వెంటనే ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపనం చేసి తిని. హల్లెలూయా. ఈ యొక్క నెహెమ్యా గారు ఏం చేశాడు? ఆ మాటలు వినడంగానే గుండె పగిలిపోయాడు, చాలా దిగులు పడ్డాడు.
చాలా ఇక వెంటనే ఏడుస్తూ దుఃఖాక్రాంతుడైపోయి కొన్ని దినాల వరకు ఉపవాసం ఉన్నాడండి. ఉపవాసం ఉండి దేవుని అడుగుతున్నాడు, నేను చాకచక్యం గలవాడిని, నేను ప్రార్థనా శక్తిని గలవాడిని, నేను ముందు వెళ్ళిపోయి నేను ఏదైనా చేయొచ్చు అనుకోలేదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమంటున్నాడు ఆయన? ఆకాశము తట్టు కన్నులెత్తాడు. ఆకాశం వైపు కన్నులెత్తి ఏమని అడుగుతున్నాడు? ఉపవాసం ఉన్నాడు, దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు, నిరీక్షిస్తూ ఉన్నాడు. దేవా, ఈ విధంగా అయిపోయినట యెరూషలేము గుమ్మాలు మరి పాడైపోయినవి, ప్రాకారములను కూల్చేశారు ప్రభా అని ఏడుస్తూ కొన్ని దినముల ఉపవాసం ఉండి ఆయన ప్రార్థించడం మనం ఇక్కడ చూస్తూ ఉన్నాము. హల్లెలూయా. మరి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేశాడు. విజ్ఞాపన చూడండి, మనం కూడా అనేకమైన విజ్ఞాపనలు చేస్తాం కదా నా ప్రియమైన సహోదరి సహోదరులారా. మనం కూడా ప్రతి విషయాన్ని కూడా విజ్ఞాపన దేవునికి వినిపించవలసిన వారమై ఉంటూ ఉన్నాము. మరి ఏమంటున్నాడు? ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపనం చేస్తే ఎట్లనగా, ఆకాశమందున దేవా యెహోవా భయంకరుడమైన గొప్ప దేవ. అమ్మో, ఏమని వర్ణిస్తున్నాడు దేవుని చూడండి. ఆకాశమందున్న దేవా యెహోవా భయంకరుడమైన గొప్ప దేవా. చూడండి ఎన్ని మాట్లాడుతున్నాడు. దేవుడు భయంకరుడండి. భయంకరమైన ఉగ్రత మన మీదకి వచ్చిందంటే మనం దేనిని తప్పించుకొనలేము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. భయంకరుడమైన దేవా, గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచువారిని కటాక్షించి వారితో నిబంధనను స్థిరపరిచిన వాడా. చూడండి ఎంత బాగా అంటున్నాడు. ఏమి నేను స్థిరపరిచాడు ఆయన నిబంధన, ఆయన నిబంధన స్థిరపరిచాడు. నేను మరి ఇంకొక కటాక్షించే దేవుడు. మరి ఇంకొక మాట అన్నాడు, గొప్ప దేవా నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని, నీ ఆజ్ఞలను అనుసరించి ఎవరైతే నడుస్తున్నారో వారిని మరి కటాక్షించే దేవుడు అయినావు. కాబట్టి వారితో నిబంధనను స్థిరపరిచిన వాడా. అమ్మా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నీ దాసులైన ఇశ్రాయేలుల పక్షముగా నేను చేయు ప్రార్థన అంగీకరించుము. ఎంత గొప్పగా మాట్లాడుతున్నాడు దేవుడు. నా ప్రార్థన అంగీకరించు దేవా అని చెప్పేసి గొప్ప ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవునికి మొక్కుతూ ఉన్నాడు, అడుగుతూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు. మనం కూడా అనేకమైన విషయాలను విజ్ఞాపన చేస్తూ ఉంటాం కదా. కాబట్టి దేవా, నా మొరను ఆలకించు, నేను చెప్పే మాటలన్నీ, నేను చేసే మనవులను, నా విజ్ఞాపనలను నీవు చెవియొగ్గి ఆలకించి నాకు ఉత్తరమిమ్ము దేవా అని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉంటారు. హల్లెలూయా. అడగవలసిన వారమై మనం ఉంటూ ఉన్నాము. ఇశ్రాయేలీల ఇంకొకటి, నేను చేయు ప్రార్థన అంగీకరించుము, నీకు విరోధముగా పాపం చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకొనుచున్నాను. చూడండి, ఎవరో పాపం చేస్తే కూడా వాళ్ళు చేసిన పాపాలని క్షమించు దేవా అని అడుగుతున్నాడు. మనం కూడా మన పితరులు చేసిన దోషాలను, మనం చేసిన దోషాలు, మన తల్లిదండ్రులు చేసిన దోషాలని క్షమించమని అడగవలసిన వారమై ఉంటూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. పరిశుద్ధుడైన తండ్రి ఆయన కృపను, ఆయన మేళ్లను మనకు అనుగ్రహిస్తూ ఉండగా మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఎంతో శ్రద్ధతో, వినయంతో, విధేయతతో దేవుని సముఖములో అనేకమైన విజ్ఞాపనలను చేయవలసిన వారమై ఉంటున్నాము. హల్లెలూయా. ఇంకొక మాట అంటున్నాడు, ఎలా అడుగుతున్నాడు చూడండి క్షమాపణ. నీకు విరోధముగా పాపం చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకుంటున్నాను. ఇశ్రాయేలీలు అంటే దేవునికి మహా ఇష్టం అండి. దేవుని బిడ్డలు ఖచ్చితమైన వారు, మాట అంటే మాట, శ్రద్ధ కలిగిన వారు, కష్టపడి పనిచేసేవారు. వారిలో ఎటువంటి అరమరికలు ఉండవు, కుళ్ళు, కుట్ర, కుషిద్దాలు ఏమి లేవు. మరి మాట అంటే అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టుగా వారు ప్రవర్తించే మంచి మనుషులు అనమాట. మరి యాకోబు యొక్క సంతానం అంతటినీ కూడా ఇశ్రాయేలు అని పేరు పెట్టాడు దేవుడు. దేవాది దేవునికి స్తోత్రం కలుగునుగాక. నేను చేయు ప్రార్థన అంగీకరించు దేవా అంటున్నాడు. నీకు విరోధముగా పాపం చేసిన ఇశ్రాయేలు కుమారుల దోషమును నేను ఒప్పుకుంటున్నానయ్యా. వారు పాపం చేశారని నేను ఒప్పుకుంటున్నా, నేను క్షమించమని అడుగుతున్నా. నేనును నా తండ్రి ఇంటి వారును పాపం చేసినాము. హల్లెలూయా. అలాగే చూడండి, అంత ప్రవక్త అయ్యుండి నేనును నా ఇంటి వారును మరి మేము పాపం చేసి ఉన్నాము కాబట్టి మా పాపాలను క్షమించుము అని అడుగుతూ ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరి అలాగే నేను ఒప్పుకుంటున్నాను, కుమారుల దోషము నేను ఒప్పుకుంటున్నాను, నేనును నా తండ్రి ఇంటి వారును పాపం చేసి ఉన్నాము, నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి. నీ సేవకుడైన మోషే చేత నీవు నిర్ణయించిన ఆజ్ఞలనైనను కట్టడలనైనను విధులనైనను మేము గైకొనకపోతిమి. నీ సేవకుడైన మోషేతో నీవు సెలవిచ్చిన మాటను జ్ఞాపకం తెచ్చుకొనుము. అదేమనగా, మీరు అపరాధములు చేసిన ఎడల జనులలోనికి మిమ్మను చెదరగొట్టుదును. అయితే మీరు నా వైపు తిరిగి నా ఆజ్ఞలను అనుసరించి నడిచిన ఎడల భూదిగంతముల వరకు మీరు తోలివేయబడినను అక్కడ నుండి సహా మిమ్మను కూర్చి నా నామము ఉంచుటకు నేను ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మను రప్పించెదనని నీవు సెలవిచ్చితివి కదా. చూడు, మీరు ఎక్కడికి చెదరగొట్టబడినా కూడా తిరిగి మిమ్మల్ని అందరినీ నేను సమకూరుస్తాను, మరలా తిరిగి రప్పిస్తాను అని సెలవిచ్చితివి కదా. దేవా, నీకు స్తోత్రం. మా పాపములు, మా ఇంటి వారు చేసిన పాపములు, మేము చేసిన పాపములు, ఇశ్రాయేలు కుమారులు చేసిన పాపములు క్షమించు దేవా అని అడుగుతూ ఉన్నాడు నెహెమ్యా. మరి మనం కూడా మన పాపములను బట్టి, మన ఇంటి వారు చేసే పాపములు, మన బిడ్డలు చేసే పాపములు, ఇవన్నీ కూడా ఒప్పుకోవాలి దేవుని ముందు. మరి నెహెమ్యా ప్రవక్త ఎంత చక్కగా అడుగుతున్నాడు చూడండి. ఇశ్రాయేలు కుమారులు చేసిన పాపాన్ని, ఆ పాపములు చేస్తున్నారు తెలుసు ప్రభా, వారి పాపాలు క్షమించవా తండ్రి, నేను నా ఇంటి వారు కూడా మేము పాపాలు చేసాం, మమ్మల్ని క్షమించవా ప్రభా అని చెప్పేసి ఎంతో నమ్రతతో విధేయతతో అడుగుచున్నాడు. అలాగే ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం కూడా మన బిడ్డలను బట్టి, మన పాపములను బట్టి, మనం దేవుణ్ణి మన ఇంటి వారు చేసే పాపాలను బట్టి తెలుసో తెలియకో చేస్తున్న ప్రతి పాపమును క్షమించమని ఎప్పటికప్పుడు మనము అడగవలసిన వారమై ఉంటున్నాం. దేవునికి స్తోత్రం. Hallelujah, hallelujah, hallelujah. తర్వాత ఎక్కడున్నా కూడా మరి తీసుకొని వస్తావు, సమకూరుస్తావు, ఏర్పరచుకున్న స్థలమునకు మిమ్మను రప్పిస్తాను అని నీవే సెలవిచ్చితివి కదా. చిత్తగించుము, నీవు నీ మహాప్రభావమును చూపి నీ బాహుబలము చేత విడిపించిన నీ దాసులకు నీ జనులు వీరే. యెహోవా చెవియొగ్గి నీ దాసుడినైన నా మొర్రను నీ నామమును భయభక్తులతో గనపరచుటయందు ఆనందించుచు నీ దాసుల మొర ఆలకించి ఈ దినమున నీ దాసుని ఆలోచన సఫలపరచమని దేవుణ్ణి అడుగుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.